కనపడే ప్రపంచాల కనిపించని మూలం. అంతరిక్షం రెండు భాగాలుగా లేదా భావనలుగా విభజింపబడింది. అంతరిక్షానికి ఒకవైపు సృష్టి ఉంది, మరొక వైపు భగవంతుడు ఒక్కడే ఉన్నాడు. సృష్టి ఉనికి పూర్తిగా ఉండదు. అది చీకటి లేని చీకటి, వెలుతురు లేని వెలుగు ఉన్న ప్రపంచం. భగవద్గీతలో భగవానుడంటాడు, ఎక్కడైతే సూర్యచంద్రులు అగ్ని ప్రకాశించవో అది నా పరమశ్రేష్టమైన నివాస స్థలం. మానవ చేతనకు కూడా అదే ద్వంద్వ ప్రకృతి వర్తిస్తుంది. మీ అస్తిత్వానికి రెండు పార్శ్వాలు ఉన్నాయి. ఒకటి కనపడేది, ఇంకోటి కనపడనిది. తెరిచిన కళ్ళతో మీరు కనపడే వాస్తవమైన సృష్టిని, అందులోని మిమ్మల్ని చూస్తున్నారు. మూసిన కళ్ళతో మీరొక చీకటి శూన్యాన్ని తప్ప ఇంకేమీ చూడడం లేదు. అయినప్పటికీ మీ చేతన కనపడే రూపం నుంచి విడివడినప్పటికీ ఇంకా నిశితమైన ఎరుకతో పనిచేస్తూనే ఉంది. మూసిన కళ్ళ వెనక ఉన్న చీకటిలోకి గాఢమైన ధ్యానంలో మీరు చొచ్చుకుపోతే ఈ సృష్టి మొత్తం ఎందులోంచి ఏర్పడుతుందో ఆ దివ్యకాంతిని మీరు చూస్తారు. గాఢమైన సమాధిలో మీ అనుభూతి రూపుగట్టిన దివ్యకాంతిని కూడా మించిపోయి కనపడే ఆనందకరమైన ఎటువంటి ఇంద్రియానుభూతి కన్నా, అతీంద్రియ గ్రహణం కన్నా అన్ని రూపాలకు ఆవల ఉన్న అయినప్పటికీ అనంతంగా ఎంతో వాస్తవమైన ప్రత్యక్షమైన సర్వ దివ్యానందకర చైతన్యంలోకి ప్రవేశిస్తుంది. విశ్వాన్ని ఏ నియమాలు పాలిస్తున్నాయో అవే నియమాలు మీ స్వకీయ చైతన్యాన్ని నడిపిస్తున్నాయని గమనించే అవకాశాన్ని భగవంతుడు మీకిచ్చాడు. మూసిన కళ్ళతో అనుభూతి చెందుతున్న రూపరహిత చైతన్య స్థితిని అంతేలేని చీకటే లేని చీకటి, వెలుతురే లేని వెలుగు ఉన్న ప్రదేశంతో పోల్చవచ్చు. తన భౌతిక సృష్టి తలానికి ప్రత్యేక లక్షణాలైన ద్వంద్వాలకు అతీతంగా రూపరహితుడై గుణరహితుడై పరమాత్ముడు ఉంటాడు. ఈ ఎల్లలే లేని అనంతత్వంలో సృష్టికి వెనక నిరాకారుడై నిత్యస్థిత నిత్య చైతన్య నిత్య నవీన ఆనంద చేతనగా భగవంతుడు ఒక్కడే ఉంటాడు. ఆయన సంపూర్ణుడిగా ఉండే ఆ అనంతత్వపు భాగంలో ఏ ప్రపంచం గాని మరే ఇతర సృష్టించబడిన వస్తువు కాని ఆ చైతన్యంలో ఉండవు. బ్రహ్మాండానికి మరోవైపు ఆయన తనలో ఉన్న ప్రతిదాన్ని, సృష్టి మొత్తాన్ని ఆయన ఎరిగే ఉంటాడు. ఆ అగోచరమైన దానిలో ఈ విశ్వమనే పరిశ్రమ ఉంది. ఐన్స్టీన్ అన్నాడు, ఈ అంతరిక్షం ఎంతో అనుమానాస్పదంగా కనిపిస్తుంది, ఎందుకంటే ప్రతీదీ దానిలోంచే బయటికి వస్తున్నాయి, ప్రతీదీ దానిలోకే మాయమవుతున్నాయి. ఎలక్ట్రాన్లు, మొత్తం ప్రపంచాలన్నీ ఎక్కడికి మాయమవుతున్నాయి? ఈ భౌతిక విశ్వంలో దేన్నైనా చూసి మీరు మోహానికి గురైనట్లయితే కళ్ళు మూసుకోండి, లోనికి చూడండి, దాని మూలాన్ని గురించి ధ్యానించండి. మీరు దేన్ని చూడరు, అనుభూతి చెందరు. అయినప్పటికీ కనపడే వస్తువులన్నీ ఆ కనపడని దాని నుండే వచ్చాయి. చీకట్లో ప్రకాశించే కాంతి మీరు అంధకారంలోకే చూస్తూ ఉంటే ఆ గొప్ప దివ్యకాంతిని చూస్తారు.
ఆ చీకటికి వెనక ఉన్నది కూటస్థ చైతన్యం. ఆ అంధకారానికి వెనక ఇతర ప్రపంచాలన్నింటి నిండైన ప్రాణం ఉంది. నా తండ్రి ఇంట్లో ఎన్నో గదులున్నాయి. అంతరిక్షం వెనకాలే మేధస్సు ఉంది. సరిగా మీ వెనకాలే భగవంతుడు ఉన్నాడు. ఆయన సాన్నిధ్యాన్ని ఎరుగని అజ్ఞానంలో మీరిక ఎంతమాత్రమూ జీవించకండి. ధ్యానంతో మీ చీకటిని, అజ్ఞానాన్ని చిలకండి. ఆయన్ని కనుక్కునేదాకా ఆగకండి. తెలుసుకోవలసింది ఎంతో ఉంది. లోపల చూడవలసింది ఎంతో ఉంది. అనంతం నుంచి ప్రతి సమస్యకు మీకు సూటిగా జవాబు లభిస్తుంది. ధ్యానంలో నాలోపలే నేను గ్రహిస్తున్న సత్యాలు విజ్ఞాన శాస్త్రం ఇతర పద్ధతుల ద్వారా కనుగొంటున్న దేహధర్మ సంబంధ నియమాల మూలాన్ని నాకు వెల్లడి చేస్తున్నాయి. నేను నా కళ్ళను మూసుకున్నప్పుడు నా శరీరంలో ప్రవహిస్తున్న సూక్ష్మ ప్రాణ ప్రవాహాలను చూస్తున్నాను. కళ్ళు మూసుకున్నప్పుడు మీరు అనుభూతి పొందే నిశ్చలతను చూచి మీరు ఒంటరిగా ఉన్నారని అనుకోకండి. భగవంతుడు మీతో ఉన్నాడు. ఆయన లేడని మీరెందుకు అనుకుంటారు? ఆకాశం, ఈథర్ సంగీతంతో నిండి ఉంది. దాన్ని రేడియో మాత్రమే పట్టుకోగలదు. లేకుంటే ఆ సంగీతం గురించి మీకు తెలియదు. భగవంతుడి విషయం కూడా అంతే. ఆయన మీ జీవితపు ప్రతి క్షణము మీతోనే ఉన్నాడు. అయినప్పటికీ దీన్ని సాక్షాత్కరించుకునే ఒకే ఒక మార్గం ధ్యానం చెయ్యడం. మీలో ధ్యానం చేస్తున్న వాళ్ళు ఇంకా గాఢంగా చెయ్యాలి. మీలో ఉన్న భగవంతుడి సాన్నిధ్యాన్ని వాస్తవంగా కొంచెమైనా అనుభూతి పొందేదాకా నిద్రపోకండి. దాని అద్భుతమైన రహస్యాలను మీరు కనుక్కునేదాకా ఆ అంధకారంలోకి చొచ్చుకుపోయేలా చూడండి. మీకు ఉత్సాహాన్ని కలిగించడానికి ఈరోజు నేను అధిచేతన స్థితిలో పొందిన ఒక అనుభూతిని గురించి మీకు చెబుతాను. మౌంట్ వాషింగ్టన్ గ్రంథాలయంలో నేను కూర్చుని ఉన్నాను. అప్పుడు సమయం దాదాపుగా నాలుగవుతుంది. హఠాత్తుగా నా శ్వాస మాయమైంది. నా అవయవాలు జడమయ్యాయి. మరణించే క్రమాన్ని నాకు నేను చూసుకుంటున్నట్లుగా గమనించాను. శ్వాస, కదలిక నా శరీరాన్ని విడిచిపెట్టాయి. అయినప్పటికీ నేను తెలివితోనే ఉన్నాను. చావు తాలూకు ఈ అనుభూతి ఎంతో అద్భుతమైనది. నా శరీరాన్ని, ఈ ప్రకృతి అంతటినీ విశ్వచలన చిత్రంగాను భగవంతుడి వెలుతురు నుంచి తయారైనట్లుగాను నేను చూచాను. ఆనందంతో నేను అరిచాను, చావనేదే లేదు ఈశ్వర, ఈ ప్రపంచం మొత్తం ఒక చలనచిత్రం తప్ప మరేమీ కాదు. రాజు తన సింహాసనం మీద కూర్చొని ఆహా నేను రాజును అని అనొచ్చు. కాని మృత్యువు ఒక్క దెబ్బ వెయ్యనివ్వండి, అతడు పోతాడు. సృష్టిలోని అన్ని రూపాల్లోనూ పరమాత్ముణ్ణి అనుభూతి పొందేవాడు నిజమైన రాజు. చావు అతన్ని భయపెట్టదు, ఎందుకంటే దాన్నతడు దైవరాజ్యానికి రాజద్వారంగా చూస్తాడు. Thank you.